దక్షిణాదిలో విలక్షణ నటుడిగా పేరు పొందారు సముద్రఖని. ప్రతి పాత్రలో వైవిధ్యాన్ని ప్రదర్శిస్తూ తనకంటూ ప్రత్యేకమైన మార్క్ను క్రియేట్ చేసుకున్నారు. శనివారం ఆయన జన్మదినం. ఈ సందర్భంగా pan India periodic film Kaantha నుంచి ఆయన ఫస్ట్ లుక్ పోస్టర్ను విడుదల చేశారు. Dulquer Salmaan, Bhagya Sree బోర్సే జంటగా నటిస్తున్న ఈ చిత్రానికి Selva Mani Selvaraj దర్శకుడు. పంతొమ్మిది వందల యాభై మద్రాస్ నేపథ్యంలో జరిగే ఈ కథ నాటి సామాజిక పరిస్థితులు, సంఘర్షణకు అద్దం పడుతుందని, సముద్రఖని పాత్ర కథాగమనంలో కీలకంగా ఉంటుందని దర్శకుడు తెలిపారు. చిత్రీకరణ పూర్తయిందని, త్వరలో విడుదల తేదీని ప్రకటిస్తామని మేకర్స్ తెలిపారు. ఈ చిత్రానికి సంగీతం జను చంతర్, నిర్మాతలు రానా దగ్గుబాటి, Dulquer Salmaan, ప్రశాంత్ పొట్లూరి, జోమ్ వర్గీస్, దర్శకత్వం Selva Mani Selvaraj.